ఓం నమో నారాయణాయ నమః శివాయ. గరుడ పురాణంలో ఈరోజు జీవుని ఊర్ధ్వ అధోగతుల వర్ణన. ఓకే, అంటే మనిషిగా పుట్టాలంటే ఏం చేయాలి, ఆ మనిషికి మృత్యు ఎలా ప్రాప్తిస్తుంది, శరీరాన్ని ఆశ్రయించి మరణించేది ఎవరు, ఇంద్రియాలు కాదు కదా మరి అవేమైపోతాయి, మనిషి అస్పృశ్యుడు ఎలా అవుతాడు, ఇక్కడ చేయబడిన కర్మకు ఫలాన్ని ఎక్కడ ఎలా అనుభవిస్తాడు, అసలు ఎక్కడికి ఎలా వెళ్తాడు, యమలోకానికి విష్ణులోకానికి ఏ ఏ మార్గాలలో వెళ్తాడు, ప్రభో నా పట్ల ప్రసన్నులై దయచేశారు కాబట్టి నా ఆత్రాన్ని మన్నించి నా అజ్ఞానాన్ని దూరం చేయండి అని అడిగాడు గరుత్మంతుడు. ఎవరిని? విష్ణుమూర్తిని. సో ఇప్పుడు పైన ఏవైతే చెప్పారో దానికి సంబంధించి వన్ బై వన్ చెప్తుంది. ఓయి వినతానందన, వినతకు పుట్టినవాడు ఈ గరుత్మంతుడు. ఓకే, సో వినతానందన వినత కొడుగా విను, పరస్త్రీని కానీ బ్రాహ్మణుని యొక్క ధనాన్ని కానీ అపహరించిన వాడు నిర్జన ప్రదేశంలో కానీ మహారణ్యంలో కానీ బ్రహ్మ రాక్షసుగా పుడతాడు. పరస్త్రీని అపహరించిన వాడు, బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వాడు ఎవరూ లేని చోట కానీ మహాభీకర అరణ్యంలో కానీ బ్రహ్మ రాక్షసుగా పుడతాడు. రత్నాల దొంగ నీచ యోనిలో పుడతాడు. నీచులుగా ఉన్నటువంటి కుటుంబంలో రత్నాల దొంగతనం చేసినట్టు పుడతాడు. కొన్ని జన్మలు ఆ జీవులు మృత్యు సమయంలో పెట్టుకున్న ఆశలకు కోరికలకు అనుగుణంగా కూడా వస్తాయి. కొంతమందికి ఎలాగంటే ఇంకా మరణం వస్తున్న మూమెంట్లో, మరణం సంభవిస్తున్న మూమెంట్లో కొన్ని కోరికలైనా మనకు ఉంటాయట, ఆశలు కోరికలు, వాటికి తగ్గట్టుగా మరుజన్మలో కూడా పుడతారట. సో చాలామంది అంటారు, నేను చనిపోతున్నారా ఇప్పుడు, నేను నా మరుజన్మలో నిన్ను చంపేస్తాను రా అద్దని ఇదని అంటూ ఉంటారు. అలా కొంతమంది జరుగుతాయంట. మీరైతే నమ్మకండి, ఓకేనా? అవి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. అంటే ఇప్పుడు నేను చచ్చిపోయి నెక్స్ట్ టైం చంపుతా మైండ్లోకి రానివ్వకండి, ఓకే? బట్ ఇక్కడ అలా చెప్పున్నారు కొంతమంది కట. నవరంధ్రముల కాయం మానవ శరీరం మాట విని ఉన్నావు కదా. మన శరీరం నవరంధ్రములతో ఉంటుంది. అండ్ మన దేహం, మానవుని యొక్క దేహం నవరంధ్రాలతో నిర్మితం, నవరంధ్రాలతో ముడిపడి ఒక దేహంతో ఉండిద్ది కదా, ఇది నువ్వు విన్నావు కదా. సత్కర్మలు చేసిన యొక్క పుణ్యాత్ముని యొక్క ప్రాణం, మంచి పనులు చేసిన పుణ్యాత్ముని యొక్క ప్రాణం నాభి నుండి పై వరకు గల ఊర్ధ్వ ఛిద్రాల ద్వారా బయటకు పోతుంది. పుణ్యాత్ముడు ఈ నాభి నుంచి పైన నోరు, ముక్కు, చెవులు, కళ్ళు, పైనుండే రంధ్రాలు అయితే ఇవే కదా. సో వీటి ద్వారా అతని యొక్క ప్రాణం పోతుందట.
శరీరం ద్వారా చేసే పనులను శరీరంతోనే అనుభవించాలి. ఒక్కడ మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి, అనాసక్త భావంతో అన్ని సత్కర్మలే చేసేవాడు అన్ని చోట్ల సుఖాన్ని అనుభవిస్తాడు. నాకు దేని మీద వ్యామోహం లేదు, బట్ నేను ఉన్నాను కాబట్టి మంచి పనులు చేయాలి, అలా చేస్తున్నవాడు ఎక్కడ ఉన్నాడు మంచిగానే ఉంటాడు అండ్ సుఖాన్ని అనుభవిస్తాడు. అతడు సాంసారిక మాయాజాలంలో కూడా చిక్కుడు. బంధాలు, అనుబంధాలు, భార్య, పిల్లలు, ఈ సంసార బంధనం ఉంటుంది, అందులో చిక్కోడు. మాయావలలో పడి వికర్మలనే చేసేవాడు పాశబద్ధుడే కష్టాల పాలవుతాడు. ఈ సంసార సుఖం, ఈ మాయ ట్రాప్ ఇటువంటి వాటిలో పడ్డవాడు తప్పుడు పనులనే చేసి పాశబద్ధుడే కష్టాల పాలవుతుంటాడు. సో ఏవైతే దానికి తగ్గట్టుగా అనుభవించాలి కాబట్టి ఇంకా ఆ శిక్షలు అనుభవిస్తూనే ఉంటాడు, మరలా పుడుతూనే ఉంటాడు, చస్తూనే ఉంటాడు. సో ఇది అంటే వన్ బై వన్ వస్తూ ఉన్నా ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందో చెప్పాను. రేపు ఇంకో టాపిక్ వేరే డిస్కస్ చేద్దాం.